Bigg Boss season ఎయిట్లో వీకెండ్ ఎపిసోడ్ కోసం Nagarjuna ఒక మంచి సాంగ్తో స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఇక అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ అందరినీ పలకరిస్తూ వాళ్ళ మూడ్స్ని ఇట్టే మార్చేస్తారు Nagarjuna. ఇక దాని తర్వాత Nagarjuna ఆదిత్యతో మాట్లాడుతూ, ఆదిత్య ఫస్ట్ నువ్వు నవ్వేసి ఎప్పట్లాగే, దాని తర్వాత మొదలెడతాను అని అంటారు. దానికి ఆదిత్య తెగ సిగ్గుపడుతూ నవ్వేస్తాడు. హమ్మయ్య నవ్వేసావుగా, ఇప్పుడు మొదలెడతాను అంటారు Nagarjuna. ఆదిత్య, లాస్ట్ వీక్తో కంపేర్ చేసుకుంటే ఈ వీక్ నీ గ్రాఫ్ ఇంకా ఇంప్రూవ్ అయింది. టాస్క్లో అయితే ఎక్కడా తగ్గకుండా నువ్వేంటో ప్రూవ్ చేసుకుంటున్నావు. మెయిన్లీ ఆ చీఫ్ హ్యామర్ టాస్క్లో నువ్వు పెట్టిన ఎఫర్ట్ అయితే గ్రేట్ అంటూ క్లాప్స్ కొడతారు Nagarjuna. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా క్లాప్స్ కొడతారు ఆదిత్య కోసం. నువ్వు మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేసావు నీ ఆట ద్వారా ఈ హౌస్లో age is just a number but not a barrier అని. హౌస్లో కూడా అందరితో చాలా బాగా ఉంటున్నావు, పృథ్వీతో మంచి ర్యాపో సెట్ చేసుకున్నావు. కానీ ఒకటైతే అడగాలి నిన్ను, నువ్వు మామూలు టైంలో చేస్తుంటే ఏమనిపించలేదు, కానీ నువ్వు అలా బిహేవ్ చేస్తావని నబీల్ని చూస్తే కానీ అర్థం కాలేదు మాకు. నిన్నైతే ఎగ్జాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ దించేశాడు నబీల్. హౌస్ బయట ఉన్న ఆడియన్స్ అంతా కూడా నబీల్ పర్ఫార్మెన్స్కి అయితే ఫ్లాట్ అయ్యారు. మరి నిన్ను నబీల్ ఇమిటేట్ చేశాడు కదా, దానిపై నీ ఒపీనియన్ ఏంటి అని అడుగుతాడు Nagarjuna. ఇక దానికి ఆదిత్య ఎప్పటిలానే నవ్వుతూ, నబీల్ చేసిన దానికి ఈవెన్ నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యానంటాడు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నన్ను అంత బాగా ఇమిటేట్ చేస్తాడని అంటాడు ఆదిత్య. అందుకనే బెస్ట్ ఇమిటేటర్ అవార్డు కూడా వచ్చిందంటారు Nagarjuna. మొత్తంగా ఆదిత్య ఇదే విధంగా నెక్స్ట్ వీక్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేసుకో, నీ గ్రాఫ్ అనేది చాలా కన్సిస్టెంట్గా పైకి వెళ్ళాలి. ఇక నీకు ఈ వారం నేను ఇచ్చే మార్కులు నైంటీ అంటాడు Nagarjuna. ఈ వారం ఆదిత్య ఆడతీరు మీకు ఎలా అనిపించింది? Nagarjuna ఆదిత్యపై ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఆదిత్యను నబీల్ ఇమిటేట్ చేశాడు కదా, అది మీకు ఎలా అనిపించింది? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.